ఈ వార్త చూడండి. బంగ్లాదేశ్లో బాయ్కాట్ భారత్ అంటారు. భారత వస్తువుల బహిష్కరణకు ప్రతిపక్షం పిలుపు. బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారాల్లో భారత్ జోక్యం చేసుకుంటోందని ఆరోపణ. అప్పుడు ఆ దేశ ప్రధాని హసీనా ఇచ్చినటువంటి రిప్లై కూడా చూడండి. బాయ్కాట్ భారత్ అంటే ముందు మీ భార్యల చీరలను కాల్చేయండి అని. ఎందుకంటే భారత్ మీద బంగ్లాదేశ్ ఎంత డిపెండ్ అయ్యిందో ఆమెకు తెలుసు హసీనాకి. అలాగే ఇంతకుముందు కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేసి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పుడు రాజకీయాల్లో భాగంగా ఇప్పుడు భారత్కు వ్యతిరేకంగా అక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. బంగ్లాదేశ్ భారత్ మద్దతుతో ఏర్పడిన దేశం. భారత్తో అత్యంత సుదీర్ఘమైన భూ సరిహద్దు కలిగి ఉన్నటువంటి దేశం. వాణిజ్య అవసరాలకు మనపైన ఆధారపడమే కాకుండా గతంలో భారత ఉపఖండంలో భాగంగా ఉండి సాంస్కృతికంగానూ భారత్కు ఎంతో దగ్గరైన దేశం. అలాంటి దేశంలో ఇప్పుడు బాయ్కాట్ ఇండియా నినాదం బయలుదేరింది. బంగ్లాదేశ్ ప్రస్తుత ప్రధాని షేక్ హసీనా జనవరిలో ఐదవసారి అధికారంలోకి వచ్చాక సోషల్ మీడియా వేదికగా ప్రారంభమైన ఈ ఉద్యమం ఇప్పుడు ఊపందుకుంది. బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారాల్లో భారత్ జోక్యం చేసుకుంటుందని, తమ సొంత ప్రయోజనాల కోసం షేక్ హసీనానే మళ్లీ ప్రధాని అయ్యేలా గత ఎన్నికల్లో అప్రజాస్వామిక చర్యలకు పాల్పడిందని ఐరోపా, అమెరికా దేశాల్లో ఉంటున్న ప్రవాస బంగ్లాదేశీలు తొలుత బాయ్కాట్ భారత్ ఉద్యమానికి పిలుపునిచ్చారు. భారత్ నుంచి దిగుమతి చేసుకున్న వస్తువులను కొనవద్దని, వాడవద్దని బంగ్లాదేశ్ ప్రజలను కోరారు. ప్రస్తుతం ప్యారిస్లో ప్రవాస జీవితం గడుపుతున్న బంగ్లాదేశీ వైద్యుడు పినాకి భట్టాచార్య ఈ ఆన్లైన్ ఉద్యమానికి శ్రీకారం చుట్టారట. ప్రవాసీ బంగ్లాదేశీల పిలుపునకు బంగ్లాదేశ్లో కొన్ని వర్గాల నుంచి మద్దతు రావడంతో ప్రతిపక్ష బీఎస్పీ ఈ బాయ్కాట్ భారత్ నినాదాన్ని అందిపుచ్చుకుంది. షేక్ హసీనా భారతదేశ అవసరాల కోసం పనిచేస్తున్నారని ఆరోపిస్తోంది. ఈసారి బంగ్లాదేశ్ పార్లమెంట్ ఎన్నికలు అత్యంత వివాదాస్పదమైనప్పటికీ, ప్రతిపక్షాలు ఈ ఎన్నికలను బహిష్కరించినప్పటికీ హసీనా ప్రధాని అయిన వెంటనే భారత ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలపడం, మద్దతు ప్రకటించడమే ఇందుకు నిదర్శనమని వ్యాఖ్యానించింది. అయితే బంగ్లాదేశ్లో బాయ్కట్ భారత్ ఉద్యమం జనం నుంచి పుట్టలేదని, కేవలం రాజకీయ అజెండానే అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది సోషల్ మీడియాలోనే ట్రెండింగ్లో ఉంది తప్ప వాస్తవంలో అంతగా జనాదరణ లేదన్నారు. బాయ్కాట్ భారత్ నినాదంపై బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా అత్యంత తీవ్రంగా స్పందించారు. ఇండియా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి వస్తువులను బాయ్కాట్ చేయాలంటే ప్రతిపక్ష బీఎస్పీ నేతలు ముందుగా తమ భార్యల చీరలను వారి నుంచి లాగేసుకుని కాల్చేయాలన్నారు. బీఎస్పీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నేతల భార్యలు ఇండియాకు వెళ్ళి భారీ సంఖ్యలో చీరలు కొనుక్కుని రావడం, వాటిని బంగ్లాదేశ్లో అమ్మడం చూశాను, వాటన్నింటినీ కాల్చివేస్తారని హసీనా ప్రశ్నించారు. ఇండియా నుంచి దిగుమతి చేసుకుంటున్న మసాలాలు, ఉల్లిగడ్డలు, అల్లం, వెల్లుల్లి ఇవేవీ లేకుండా ఆహారం వండుకొని తినాలన్నారు. కాగా ఇటీవల మాల్దీవుల్లో కూడా ఇండియా అవుట్ ఉద్యమం జరిగిన సంగతి తెలిసిందే. గతంలో ప్రతిపక్షంలో ఉన్న మయుజ్జు ఈ నినాదంతోనే అధికారంలోకి వచ్చారు. కాగా రంజాన్ నేపథ్యంలో బంగ్లాదేశ్కు 50,000 టన్నుల ఉల్లిగడ్డలను పంపాలని భారత ప్రభుత్వం ఇటీవలే నిర్ణయించింది. సో మాల్దీవులైనా బంగ్లాదేశ్ అయినా ఇటువంటి యాంటీ ఇండియా ప్రోపగండా వెనుక కారణాలు ఏంటి అంటే ప్రధానంగా రాజకీయం ఫస్ట్ లైన్లో వచ్చేది. రెండు, చైనా ఇన్వాల్వ్మెంట్ అనేది పక్కాగా ఇక్కడ మనం గమనించుకోవాలి. చైనా ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇలాంటివి పుట్టవు. ఏ దేశంలోనైనా అలజడులు సృష్టించాలన్నా, ఏ దేశం నుంచైనా సరే, ఏ దేశం భుజం పైన నుంచైనా భారత్ను బదనాం చేయాలన్నా చైనా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ ఉంటుంది. సో ఇటువంటివన్నీ కూడా అన్ని దేశాల్లో జరుగుతూ ఉంటాయి. భారత్ పైన విషం కక్కేటటువంటి ఈ విధానాలు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. దీన్ని మన విదేశాంగ శాఖ కూడా చాలా పర్ఫెక్ట్గా రిటాలియేట్ చేస్తుంది. ఇలాంటివన్నీ కూడా ఉడత ఊపుల కింద పరిగణిస్తుంది.